నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శ్రీ బొమ్మిడి నాయకర్ గారు, జనసేన పార్టీ నాయకులు శ్రీ బొమ్మిడి నాయకర్ గారిని ఉపన్యసించవలసిందిగా కోరుతూ ఉన్నా. స్పీకర్స్ మీ అందరికీ కమ్యూనికేషన్ ముందే ఉన్నది, పిలిచినప్పుడు వెంటనే రావాల్సిందిగా కోరుతున్నాం. బొమ్మిడి నాయకర్ గారు, వీరు స్పీచ్ అయిన తర్వాత పాట రెడీగా పెట్టుకోండి మీరు. నాయకర్ గారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున యువగళం ముగింపు సభకు ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా తమ్ముళ్లకు, జనసేన పార్టీ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి పెద్దలు, గౌరవనీయులు, రెండు తెలుగుదేశం రాష్ట్రాలకి ముఖ్యమంత్రి చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ రాబోయే రోజులు అధికారంలోకి వస్తే ప్రజలకు మనం ఏం చేయాలన్న దృక్పథంతో మరి ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టున్నటువంటి మరి లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మరి జనసేన పార్టీ అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మనోహర్ గారికి, మరి వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా మరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చూస్తున్నాం ఈ రోజున సముద్రం ఒక ఉప్పెడంలో విజయనగరం జిల్లాలో ఎగసి పడుతుంది. ఎప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని ప్రజలందరూ జనసేన పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎదురు చూసిన సందర్భం మనందరూ కూడా ఈ రోజున కనపడుతుంది. మొత్తం అందరికీ కూడా యుద్ధానికి వెళ్తున్నాం మనందరూ కూడా. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయో, ఎప్పుడు ఈ దుర్మార్గ ముఖ్యమంత్రిని తరిమి కొడదామా అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న సందర్భం.
మరి కార్యకర్తలకు అందరికీ ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన పార్టీ నాయకులు కానీ మనందరూ ఉమ్మడి ధ్యేయం ఒకటే, ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రిని తరిమి కొట్టే విధంగానే మన నాయకత్వం ఉండాలి. కానీ మనందరూ కూడా కలిసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించే విధంగా మనందరం ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఉత్తరాంధ్ర ఉంది, మరి ఉత్తరాంధ్ర రాష్ట్రం జిల్లాలు అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నాయి ఇక్కడ. మరి ముఖ్యమంత్రి గారు 4.5 సంవత్సరాల నుంచి వచ్చాడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున మరి ప్రతి అందరినీ కలిశాడు, చేతులు వేసాడు, మీద ముద్దులు పెట్టాడు, మీ అందరికీ అన్ని రకాలుగా అండగా ఉంటా అన్న వ్యక్తి మరి ఈ రోజున ఉత్తరాంధ్ర జిల్లాలను నిట్ట నిలువుగా ముంచేసిన ఘనత ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి అని చెప్పి మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ అభివృద్ధి లేదు, సంక్షేమం చెప్తున్నాడు, అభివృద్ధి లేకుండా రాష్ట్రాన్ని నాశనం చేసిన ఘనత ఈ దుర్మార్గ ముఖ్యమంత్రిది. మనందరూ ఆలోచన చేసుకోవాలి. త్వరలోనే ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ ఎలక్షన్లో ఏదైతే ఓటు హక్కు ఉందో ఆ ఓటు హక్కు ద్వారా ఈ ముఖ్యమంత్రిని తరిమి కొట్టే విధంగా ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎక్కడా కూడా రోడ్లు లేవు. చూస్తున్నాం ఇవాళ ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఈ కార్యక్రమానికి వచ్చారు. కొంతమంది నిన్న కూడా వచ్చారు. ఈ రోడ్లు సరిలేకపోవడం వల్ల మరి ప్రతి అందరికీ ఇబ్బంది పడుతూ ఇక్కడ రావడం జరిగింది. ఎక్కడా కూడా రోడ్లు లేవు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ 4.5 సంవత్సరాల్లో కూడా సరైన మౌలిక సదుపాయాలు లేవు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వ కూటమితో ప్రభుత్వాన్ని ఏర్పరిచి ప్రజలకి అన్ని రకాలుగా మంచి సంక్షేమ విధంగా మన పరిపాలన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇవాళ ఏదైతే తీర ప్రాంతం ఉందో తడా నుంచి ఇచ్చాపురం వరకు మత్స్యకార సోదరులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం మంది. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మత్స్యకారులకు ప్రత్యేక సంక్షేమం, మంచిగా సంక్షేమం ఇస్తాన జగన్మోహన్ రెడ్డి మత్స్యకారుల్ని నిట్ట నిలువుగా ముంచేసిన ఘనత ఈ దుర్మార్గం ముఖ్యమంత్రిది కాదా అని చెప్పి ఈ సభాపూర్వకంగా నేను అడుగుతున్నాను. నేను ఉత్తరాంధ్ర రాష్ట్రాలు ఆ రోజు జట్టి నిర్మాణం చేస్తా అన్నాడు. ఎక్కడా కూడా జట్టి నిర్మాణం లేదు. ఏదో కొంతవరకు శంకుస్థాపన చేసి మత్స్యకార సోదరుల్ని మభ్యపెట్టే విధంగానే ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. జనసేన పార్టీని స్థాపించిన తర్వాత ప్రతి విషయంలో కూడా మత్స్యకార సోదరులకు అండగా ఉంటూ వారి సమస్యలు తెలుసుకుని ఏదైతే మత్స్యకార అభ్యున్నత సభను ఏర్పాటు చేసి మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 217 జీవోని తీసుకొచ్చారు. ఆ రోజు ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు మత్స్యకార సోదరుల సంఘీభావంగా ఆ రోజు ఆ పేపర్ను చింపేసిన సంఘటన కూడా మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నం ఉంది. మొన్న ఏదైతే విశాఖపట్నంలో దురదృష్టకరమైన ఘటన, ఆ రోజు బోట్లు కాలిపోయాయి. మరి ఆ రోజున ప్రభుత్వం ముందుకు రాలేదు వెంటనే. మరి జనసేన పార్టీ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆయన వంతుగా ఒక్కొక్క బోటు యజమానికి కూడా 50,000 రూపాయలు ఇచ్చిన సంగతి మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి గతంలో మన ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లిన ఘనత ఆయనకి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల పక్షాన, ప్రజల సమస్యల పక్షాన నిరంతరం కూడా మరి ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి ఏదైతే కూటమి ఉందో ఈ కూటమిలో రాబోయే రోజుల అధికారంలోకి వస్తే కనుక ప్రజలందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వాలు ఉంటాయని చెప్పి మనందరూ కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మంచి పరిపాలన కావాలి మనకి, మన రాష్ట్రం బాగుండాలి, యువత బాగుండాలి, రైతాంగం బాగుండాలి. ఈ 4.5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని నాశనం చేసిన ఘనత ఈ ముఖ్యమంత్రిది కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మీరందరూ కలిసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమితో ప్రభుత్వాన్ని ఏర్పరిచి ప్రజలకి అన్ని రకాలుగా కూడా సంక్షేమాన్ని, అభివృద్ధిని ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక విషయం కూడా గుర్తు చేసుకోవాలి. దేశంలోనే రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రంగానే చేశాడని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.